అవినీతికి పాల్పడిన వీఆర్వో మద్దిలేటిని సస్పెండ్ చేసి అవినీతి సొమ్మును ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని డివైఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా కల్లూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న సల్కాపురం గ్రామానికి చెందిన కుమ్మరి మద్దిలేటిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నాగేష్ మాట్లాడుతూ అవినీతికి పాల్పడినట్లు కోట్ల రూపాయలు దండుకున్నట్లు మీడియాలో ప్రచురించారు. సాధారణ కుటుంబం నుండి వీఆర్ఏగా పనిచేసి వీఆర్ఓగా ప్రమోషన్ పొందిన మద్దిలేటి కర్నూలు మండలంలో పనిచేసినప్పుడు కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం కల్లూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న వీఆర్ఓ మద్దిలేటి ఈ మధ్య కాలంలో కోట్ల రూపాయలు వెచ్చించి అతని స్వగ్రామంలో భారీ బిల్డింగును నిర్మించుకున్నారు. ప్రస్తుతం డాక్టర్స్ కాలనీలో 11 సెంట్ల స్థలంలో భారీ బిల్డింగ్ నిర్మిస్తున్నారు. సాధారణమైన కుటుంబం నుండి వచ్చి వీఆర్ఓగా విధులు నిర్వహించడం ద్వారా వచ్చే జీతంతో కోట్లకు కోట్లు సంపాదించడం ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ప్రజలు ఆయన దగ్గరకు ఏ పని మీద వెళ్లినా మామూలు ఇస్తే తప్ప పని చేయడని ఆరోపణలు ఉన్నాయి. గతంలో అధికార పార్టీ నాయకుల అండదండలతో దాదాపు నగరంలో 300 పట్టాలు ఇచ్చి అక్రమంగా కోట్ల రూపాయలు దండుకున్నారని ఆరోపించారు. అతనిపై వెంటనే చర్యలు చేపట్టాలని కోరారు.
సల్కాపురం గ్రామానికి చెందిన విఆర్ఓ మద్దిలేటి గతంలో విఆర్ఏ నుంచి విఆర్ఓగా అప్గ్రేడ్ అయ్యారు. విఆర్ఓగా ఆయన అప్గ్రేడ్ అయినప్పటి నుంచి కూడా మొదట కర్నూలు మండలంలో పనిచేశారు. ఇప్పుడు కల్లూరు మండలంలో అర్బన్లో విఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నారు. ఈయన విఆర్ఓగా ఎక్కినప్పటి నుంచి ఎక్కడైనా సరే ఎవరైనా స్థలానికి సంబంధించినటువంటి పట్టాలు కానీ లేదా మన తహసీల్దార్ కార్యాలయం నుంచి రావాల్సినవి ఏవి రావాలన్నా మామూలు ఇవ్వంది ఫైలు కదలని విధంగా విఆర్ఓ మద్దిలేటి గారు వ్యవహరించారు. అదే కాదు, అక్రమంగా ప్రభుత్వ భూములను కూడా మరి అధికార పార్టీలో గతంలో ఉన్నటువంటి వాళ్లకు అపనంగా అప్పజెప్పేసి వాళ్ళ పేర్ల మీద పట్టాలు రాయించేసి దాదాపు ఆయన చేతుల మీదుగా 200 పట్టాలు ఇచ్చినట్లుగా ఇప్పటికే ప్రింట్ మీడియాలో వస్తూ ఉంది. కాబట్టి అంటే ఒక్కొక్క పట్టా 2 లక్షలు 3 లక్షలు అని చెప్పేసి గతంలోనే 3 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు వాళ్ళ స్వగ్రామంలోన. ఇప్పుడు కూడా డాక్టర్స్ కాలనీలోన భారీ బిల్డింగ్ నిర్మిస్తూ ఉన్నాడు. అయినా సరే ఎంఆర్ఓ గారు కానీ లేదా జిల్లా అధికారులు కానీ ఎవరు కూడా ఆయన పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి భారత ప్రజాతంత్ర డివైఎఫ్ఐ ఈరోజు ఆయన పైన ఇమ్మీడియట్లీగా మీరు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కనుక ఆయన సస్పెండ్ చేసే వరకు కూడా డివైఎఫ్ఐ ఆందోళన కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రధానంగా మళ్ళీ వీఆర్ఓలు వాళ్ళ డ్యూటీ చేసేటప్పుడు చాలా మరి ప్రభుత్వ భూములను అక్రమంగా రాయిచేసి ఒక్కొక్క పట్టాకి లక్షల రూపాయలు దండుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరైనా పేదవాళ్ళు చిన్న పని చేయండి అంటే, పేరులో మార్పు చేయండి అంటే కూడా దానికోసం వెళ్తే సముద్రాల తరబడి తిప్పుకునేటటువంటి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది ఈరోజు ఎవడైతే మామూలు ఇస్తాడో ఆ మామూలు ఇచ్చినటువంటి వాళ్లకు అక్రమాలు చేసే వీఆర్ఓలకు మాత్రం మరి వెంటనే నిమిషాల మీద పనులు చేస్తూ ఉన్నారు. అట్లాంటి వీఆర్ఓలకు సహకరించినటువంటి తహసీల్దార్ల పైన కూడా వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగేశు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.